కండవా వేసి మన ఎమ్మెల్యే తరఫున ఆయన కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
సార్ కొంచెం దగ్గర రండి సార్.
వైఎస్ఆర్ పార్టీ స్వాగతం పలుకుతుంది. మేకల.
తీసుకో, నువ్వు కూడా తీసుకో. ఓకే.
నాన్నగారికి అండగా ఉండి ఆ ఎలక్షన్లో దాదాపు 3 లక్షల ఓట్లు మెజారిటీతో గెలుపు పొందారు. ముఖ్య పాత్ర వచ్చి మన లక్ష్మీనారాయణ. 13లో అన్నగారు గౌతమ్ అన్న ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా దిగారు. రాజకీయాల్లో అంత డైరెక్ట్ అనుభవం లేకపోయినా కానీ ఇక్కడి నుంచి కొమ్మి లక్ష్మీనారాయణ అండగా నిలబడి ఆ రోజు పాదయాత్రలో కూడా పాల్గొని అన్నకి ఒక గట్టి స్తంభంలాగా నిలబడి ఈ చేజర్ల మండలంలో 2500 మెజారిటీ వచ్చింది. అంటే నేను కూడా ఫస్ట్ వచ్చినప్పుడు దాదాపు 5 సంవత్సరాలు కష్టకాలంలో అయినా కానీ అన్న పక్కనే ఉండి సలహాదారుగా ఉండి ఈ ప్రాంతానికి ముఖ్య కన్వీనర్గా ఉండి అన్ని విధాలుగా కష్టపడ్డారు. 2009కి వస్తే 2019కి వస్తే 19కి వస్తే వేరే కారణాల వల్ల, వంశ కారణాల వల్ల, కొన్ని అనుబంధాల వల్ల అన్నగారు కూడా గౌతమ్ అన్నకి చెప్పి ఈసారి కొంచెం కష్టంగా ఉంది, దయచేసి ఈ ఒక్కసారికి నాకు కొంచెం క్షమించని చెప్పండి అడగడం జరిగింది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.
ఎలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ చెప్పారు అన్న, నా కర్తవ్యం నేను చూశాను, మళ్ళీ మీ దగ్గరే పనిచేయాలని చెప్పి అప్పటి నుంచి మళ్ళీ మన పార్టీ అంటే అన్న దగ్గరే ఉంటూ దాదాపు 2 సంవత్సరాలు, అప్పుడు మధ్యలోనే కరోనా కాలం కూడా వచ్చింది. ఆ కరోనా టైంలో కూడా ఆ 2 సంవత్సరాలు కొంచెం వేస్ట్ అయినా కానీ అన్నగారు ఈ ప్రాంతానికి ఏమేమి పనులు చేయాలో దాన్ని కూడా పాల్గొంటా ఉన్నారు. ఈ కుటుంబం అయితే మా కుటుంబానికి అండగా ఉండి ఈ సంబంధం ద్వారా తెలుపుతున్నాను. తప్పకుండా నేను అన్నగారిని ముందే అడిగాను, అన్న మీరు కొంచెం కీర్త మంచి రోల్ ప్లే చేయాలి ఈ మండలంలో అంటే, అన్నగారు నా పనితనం చూడండి, దాని తర్వాతే మీరు డిసైడ్ చేయండి.